పెళ్లైన మహిళలనే మళ్లీ పెళ్లి చేసుకోవాలి అనే కోరిక హత్యలకు ప్రేరేపిస్తుంది మన దేశంలో ఇది రొటీన్ గా మారింది వీటిని ఆపటం ఎవరి తరం కాదు మనుషుల్లో మనస్సుల్లో మార్పు వస్తే తప్ప సరిగ్గా యూపీలోని రాజబరి పట్టణం దగ్గరలోని దమ్కి గ్రామంలో ఇలాంటి ఘటనే జరిగింది తన కొడుకు ఇరవై ఆరేళ్ల నాగేశ్వర్ రౌనియా కనిపించడం లేదు అని అతని తండ్రి కొత్వాలి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశాడు తన కోడలు నేహా కూడా కనిపించడం లేదని చెప్పాడు తన కోడలి పైనే అనుమానం ఉందని ఫిర్యాదులో నీట్ గా రాశాడు పోలీసులు దమ్కి గ్రామానికి చేరుకున్నారు విచారణ చేయగా కోడలతో పాటు గ్రామంలోని ధనవంతుడైన ఓ వ్యక్తి కొడుకు కూడా కనిపించడం లేదు అని తేలింది అతని పేరు జితేంద్ర దీంతో పోలీసులకు క్రైమ్ స్టోరీ మొత్తం అర్థమైపోయింది ఈ నాగేశ్వర్ అదృశ్యం వెనక వాళ్ళు ఉండొచ్చు అనుకున్నారు పోలీసులు కానీ మరి నాగేశ్వర్ ఎక్కడ ఇదే మిస్టరీగా మారింది పోలీసులు వెతకడం మొదలు పెట్టారు అయితే మెయిన్ రోడ్ మీద గ్రామానికి ఆరు కిలోమీటర్ల దూరంలో యాక్సిడెంట్ లో నాగేశ్వర్ చనిపోయాడు అని పోలీసులకు అప్పుడే సమాచారం అందింది కానీ పోలీసులు మృతదేహం చూడగానే ఇది ప్రమాదం ఖచ్చితంగా కాదు అని గుర్తించారు మరి నేహ ఆమె అని వెతకడం మొదలు పెట్టారు వాళ్ళ ఫోన్లు మొదట స్విచ్ ఆఫ్ చూపించాయి కానీ ఈ ఫోన్ వ్యసనం కానీ ఏం జరుగుతుందో తెలుసుకునేందుకు గాని ఫోన్ ఆన్ చేయక మానరు ఈ జితేందర్ కూడా ఓ చోట ఫోన్ ఆన్ చేశాడు వాళ్ళు హైవే మీద ఉన్నారని గ్రహించారు పోలీసులు జితేందర్ బైక్ మీద వెళుతున్నాడని పోలీసుల విచారణలో తేలింది వెంటనే చెక్ పోస్టులు ఏర్పాటు చేయగా రెండు వందల కిలోమీటర్ల లో పోలీసులకు చిక్కారు ఈ నేహా జితేందర్ మరోసలు ఏం జరిగింది ఎలా చంపారు అనే దానిపై పోలీసులు విచారించారు కూర్చోబెట్టి తమదైన శైలిలో అడిగారు తామే నాగేశ్వర్ చంపినట్లు నేహా జితేందర్ ఒప్పుకున్నారు అసలు ఎందుకు చంపారనేది పోలీసులు మీడియాకు వివరించారు నాగేశ్వర్ కు రెండేళ్ల క్రితం నేహాతో పెళ్లి జరిగింది నేహా చాలా అందంగా ఉంటుంది అయితే నాగేశ్వర్ ది దిగువ మధ్యతరగతి కుటుంబం నాలుగెకరాల భూమి ఉంది ఇక గ్రామంలో ధనవంతుడైన ఓ వ్యక్తి షాప్ లో పనిచేసేవాడు నాగేశ్వర్ ధాన్యం వ్యాపారం చేస్తుండగా లెక్కలు రాసుకోవడం నుంచి ధాన్యం బస్తాల లోడింగ్ సహా అన్ని వ్యవహారాలను చూసుకునేవాడు నాగేశ్వర్ అయితే అతని యజమాని కొడుకే ఈ జితేందర్ అలా నాగేశ్వర్ కు మధ్య పరిచయం కాస్త మంచి స్నేహం ఏర్పడింది అయితే అప్పుడప్పుడు ధాన్యం పని ఎక్కువగా ఉన్నప్పుడు తన భార్య నేహను కూడా తీసుకుని వచ్చావాడు నాగేశ్వర్ ఈ నేహ డిగ్రీ చదువు మధ్యలో ఆపేసింది దీంతో ఆమె కూడా షాపులో ధాన్యం సేకరణ సమయంలో వచ్చేది అప్పుడే నేహకు జితేందర్ కు మధ్య చూపులు కలిశాయి అది కాస్త ప్రేమగా మారింది కానీ వాళ్ళిద్దరూ కలిసి మాత్రం కుదిరేది కాదు కులాల విభేదాలు ఉన్నాయి గ్రామంలో వారి ఇల్లు మరోవైపు ఉంటుంది ఆ ప్రాంతానికి వెళితే జితేంద్ర మీద కచ్చితంగా అనుమానం కలుగుతుంది ఇతనేంటి ఇటొచ్చారు అని అడుగుతారు కూడా అలానే నేహా కూడా రావడం కుదరదు అలా వారి మధ్య ఎడబాటు పెరిగింది అయితే ఓసారి నాగేశ్వర్ ఫోన్ పాడవడంతో నేహ ఫోన్ వాట మొదలు పెట్టాడు తన గురించి సమాచారం కావాలంటే తన భార్య నంబర్ కు కాల్ చేయొచ్చని షాప్ లో నంబర్ ఇచ్చాడు జితేందర్ కూడా ఇచ్చాడు నాగేశ్వరరావు అయితే ఈ నాగేశ్వర్ కు చెడు అలవాట్లున్నాయి మద్యం బాగా తాగుతాడు ఇక గంజాయి అలవాటు కూడా ఉంది తన స్నేహితుల ద్వారా మత్తు మంది ఇచ్చే మందులు కూడా తీసుకుంటాడు ఆ సమయంలో నేహను వేధించేవాడు ఒకనొక సమయంలో గ్రామంలోని యువకుల గురించి కూడా పోలీసులకు తెలిసింది ఎందుకంటే మత్తు పదార్థాలు ఎక్కడ తీసుకున్నా పోలీసులు ఓ కన్నే సుంచుతారు రాత్రి సమయంలో ఓ రోజు రైడ్ చేయగా నాగేశ్వర్ తో పాటు మరో ముగ్గురు యువకులు గంజాయి సహా ఇతర పదార్థాలు దొరికారు అలా నాగేశ్వర్ జైలుకి వెళ్ళాడు సరిగ్గా కేవలం ప్రీడి కోసం వచ్చేది జితేందర్ యువకుడు పైగా ధనవంతుడు అతనితో షాప్ లో పనిచేస్తూనే ఇద్దరు ఎంజాయ్ చేస్తూ ఉండేవారు అయితే వారిద్దరు అంతటితో ఆగాలనుకోలేదు ఇద్దరు కలిసి బ్రతకాలనుకున్నారు తన తండ్రి ఒప్పుకోకపోయినా సరే లేచిపోవాలి అనుకున్నారు తనకు ఉంది డబ్బులు ఉన్నాయి కాబట్టి ముంబైలో తన స్నేహితుల సహకారంతో అక్కడే సెటిల్ కావాలనుకున్నాడు జితేందర్ మొత్తానికి నేహను లేపుకు పోవాలి అనుకున్నాడు ఆరు నెలల వరకు జితేందర్ అక్రమందం బాగానే సాగింది కానీ ఈ నాగేశ్వర్ జైలు నుంచి విడుదలయ్యాడు అప్పటి నుంచి వారి మధ్య దూరం పెరిగింది పైగా మద్యం మత్తులో భార్యను వేధించడం మొదలు పెట్టాడు ఎందుకంటే అతనికి కూడా భార్య మీద అనుమానం కలిగింది తాను లేనప్పుడు ఎందుకు పనిలో కుదిరావని నిలదీయడం మొదలు పెట్టాడు దీంతో భర్త వేధింపులు తట్టుకోలేక అతన్ని చంపేయాలి అనుకున్నారు ఆ తర్వాత పారిపోవాలనుకున్నారు ఇద్దరు లేచిపోతే సరిపోయేది కానీ హత్య చేయాలనుకున్నారు అదే తప్పు కానీ నాగేశ్వర్ బ్రతికుంటే ఎప్పటికైనా ప్రమాదమే అనుకున్నారు అందుకోసం మద్యం పార్టీ పేరుతో ఊరి చివరిలోని జితేందర్ తోటలోకి నాగేశ్వర్ పిలిచారు నేహా కూడా అక్కడే ఉన్నా కనిపించకుండా దాక్కుంది అతనికి జితేందర్ మద్యం తాగించాడు బాగా వెళ్లిన తర్వాత ఐరన్ రాడ్ తో తల మీద గట్టిగా కొట్టాడు అతను స్పృహ తప్పి పడిపోగానే నేహా వచ్చింది హత్య చేస్తుంటే మరోవైపు జితేందర్ తల మీద పదే పదే బాధాడు ఆ దెబ్బకు చనిపోయాడు కానీ భర్తను చంపిన తర్వాత నేరం చేశానని గ్రహించి బాగా ఏడ్ చేసింది జితేందర్ ఓదార్చాడు నేనున్నాను జైలు నుంచి వచ్చిన తర్వాత అయినా పెళ్లి చేసుకుంటానని చెప్పాడు పోలీసులకు దొరకకుండా మనం ముంబై చేరుకుంటే బ్రతికిపోయినట్టే కొత్త పేర్లతో ముంబైలో కలిసి బ్రతుకుదామని చెప్పాడు ఆ వెంటనే మృతదేహాన్ని బయట బైక్ మధ్యలో అటు ఇటు అడ్డంగా పడుకోబెట్టాడు నేహ వెనుక కూర్చుంది కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ రోడ్డు మీద మృతదేహాన్ని పడేసి బైక్ మీద పారిపోవడం మొదలు పెట్టారు ఫోన్ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకున్నారు కానీ తనకేమైనా ఫోన్ కాల్స్ వచ్చాయేమోనని ఆత్రంలో స్విచ్ ఆన్ చేశాడు జితేందర్ పోలీసులు దాని ఆధారంగా లొకేషన్ ట్రేస్ చేసి అన్ని పోలీస్ స్టేషన్లకు సమాచారం ఇచ్చారు చివరకు పోలీసులకు నేహ జితేందర్ చిక్కారు నాగేశ్వర్ హత్యతో గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి జితేందర్ కుటుంబ సభ్యులు గ్రామం విడిచి పోలీసుల సలహా మేరకు వెళ్లిపోయారు నేహ जितेंद्रर जेलಕ್ಕೆಳ್ಳారు అయితే తనతో పాటు నేహ కూడా బెయిలుపెంచాలని తండ్రి మీద ఒత్తిడి చేసాడు जितेंद्र అలా यूपी కేసు యూపీలో సంచలనం సృష్టించింది నంకీస్ ఏజెన్సీటి బాస్ నే पड़ा हुआ है इस पर तत्काल पुलिस फोर्स मौके पर पहुंचती है और सबको को अपने कब्जे में लेती है पोस्टमार्टम हेतु सबको भेजा जाता है पोस्टमार्टम रिपोर्ट में ఆటోలింగ్ స్పష్ట होता है उसके बाद में गैנטా సే जांच की जाती है गैנטా సే जांच में

రియల్ ఎస్టేట్ ప్రొడక్ట్ సేల్స్ డాక్టర్స్ ట్రైనింగ్ సెంటర్స్ స్టాక్ మార్కెట్ వెబినార్ ఆస్ట్రాలజీ ఎవరైనా మీ బిజినెస్ ఏదైనా సరే మాతో జాయిన్ అవ్వండి రోజుకి కోటి మందికి రీచ్ అయ్యేలా మేమే ప్రమోట్ చేస్తాం ఒక్క వీడియో పది ప్లాట్ఫామ్స్ లో యూట్యూబ్ ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్ ఒక్క వీడియో రోజుకి కోటి మందికి రీచ్ మీరు కొలాబరేట్ అయితే మీ బిజినెస్ సేల్స్ అండ్ లీడ్స్ మేమే జనరేట్ చేస్తాం ఇప్పుడే మమ్మల్ని సంప్రదించండి నేను సంప్రదించవలసిన మా వాట్సాప్ నెంబర్ నైన్ వన్ డబల్